కర్నూలు జిల్లాలో జోయలుక్కాస్ గోల్డ్ షోరూం వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాస రచన పోటీలు నిర్వహించారు. హైకోర్టు న్యాయవాది బద్దుల లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని పోటీల్లో ప్రతిభ కనబర్చిన 40 మంది విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జోయలుక్కాస్ లాంటి పేరున్న సంస్థను ఆదరించాలని, దానివల్ల ప్రజలకు పరోక్షంగా ఉపయోగం కలుగుతుందన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. జోయలుక్కాస్ షోరూంలో పెట్టే ప్రత్యేక ఆఫర్లు వినియోగదారులు వినియోగించుకోవాలని మేనేజర్ చంద్రమోహన్ తెలిపారు.
అలాగే మన జోయలుక్కాస్ కంపెనీ నుంచి మన గౌరవనీయులైన ఉపాధ్యాయులు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు చంద్రమోహన్. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మనకు వచ్చేసి లాస్ట్ జరిగిన కాంపిటీషన్ వచ్చేసి మనము లోటస్ అండ్ వేదా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ చేశాము. ఆ కాంపిటీషన్లో దాదాపుగా 150 మంది పిల్లలు పాల్గొన్నారు. ఈ పిల్లలు గాను మనం 40 మంది సెలెక్షన్ చేసుకొని ఎవరైతే మనకు గెలుపొందారో వాళ్ళకి వచ్చేసి ఒక మెడల్, సర్టిఫికేట్ అండ్ మనకు ట్రోఫీ అని అందజేయడం జరిగింది. అలాగే వచ్చేసి మనకు డిసెంబర్ 12th నుంచి జనవరి 4th వరకు మన యొక్క సీజన్ ఆఫ్ గిఫ్టింగ్ ఆఫర్ కూడా నడుస్తుంది. ఈ ఆఫర్ ఏంటంటే కనుక diamond and uncut diamond value మీద వచ్చేసి ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం. అలాగే వచ్చేసి మన పాత బంగారం మీద ఎక్కడ ఇవ్వలేనటువంటి గోల్డ్ రూపీస్లో 200 రూపీ, 250 రూపీస్ మనం ఎక్స్ట్రాగా పర్ గ్రామ్ మీద ఇస్తున్నాము. ఈ ఆఫర్ అనేది మనం కొద్ది కాలమే కాబట్టి ఈ ఆఫర్ను ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము.
జోయాలుక్కాస్ season of gifting offer. ఈ ఆఫర్ స్పెషాలిటీ మీకు మంచి కలెక్షన్ చూడొచ్చు. అది కాకుండా every diamond purchase and uncut diamond purchase మీద 25% డిస్కౌంట్ ఉన్నాను. దాంతోపాటు పాత బంగారం మీద 250 రూపీస్ మంచి ఆఫర్ అండి. ఎవ్రీ కస్టమర్ ఈ ఆఫర్ మంచిగా యూటిలైజ్ చేయాలి. ఈ జనవరి 4th వరే ఉన్నాను ఈ ఆఫర్. అందరూ కంపల్సరీ షాప్ విజిట్ చేసి చూడండి.
లాంటి సంస్థల్ని మనం కూడా ఆదరించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఇవి ఎస్పెషల్లీ మన కార్పొరేట్ సెక్టార్లో చూసుకుంటే ఒక నమ్మకమైనటువంటి జ్యువెలర్స్ షాపులలో ఒక biggest total all over country వైడ్గా ఈ యొక్క జోయాలుక్కాస్ అనేటువంటిది కలెక్షన్స్ విషయం అయితేనేమి, ఒక క్వాలిటీ, క్వాంటిటీ అన్ని విషయాల్లో ముందంజలో ఉంది. అలాగే నేను ఈ యొక్క జోయాలుక్కాస్కి లీగల్గా కూడా ఉన్నాను. సో ప్రతి ఒక్కరూ ఇలాంటి యొక్క కార్పొరేట్ సెక్టార్స్ని మనం అంటే మన కోసం సపోర్ట్ చేస్తున్నటువంటి, పేదల కోసం పాటుపడుతున్నటువంటి, ఈరోజు పిల్లల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టారు, వాళ్ళని సెలెక్ట్ చేశారు, అంటే బహుమతులు, ప్రోత్సాహక బహుమతులు ఇస్తున్నారు. మరి వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారంటే పిల్లల్లో కూడా ఇంకా ఇంకా పార్టిసిపేట్ కావాలా, పార్టిసిపేట్ కావాలన్నటువంటి ఆలోచన వస్తుంది కదా.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు చంద్రమోహన్, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మనకు వచ్చేసి లాస్ట్ జరిగిన కాంపిటీషన్ వచ్చేసి మనము లోటస్ అండ్ వేదా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ చేశాము.